హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా ENIKAPADU గ్రామం నుంచి వెంకటేశ్వర గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా ENIKAPADU గ్రామం నుంచి వెంకటేశ్వర గారు మనకి ఈ వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక తూర్పు జాతి పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసి రసంగి అని చెప్తున్నారు. పుంజు యొక్క రంగు రసంగి అని చెప్తున్నారు. ఇది డబుల్ బాడీ పుంజు అండి. అలాగే మంచి క్వాలిటీ, మంచి ఆరోగ్యమైన పుంజు అని కూడా చెప్తున్నారండి. ఇక ఈ రసంగి పుంజు యొక్క వివరాల్లోకి వెళ్తే కనుక దీనికి ఎత్తు విషయం తీసుకుంటే 23 దాకా ఉంటుందని చెప్తున్నారు. హైట్ వచ్చేసి 23 అని చెప్తున్నారండి. ఫ్రెండ్స్, ఇక బరువు వచ్చేసరికి 3 కేజీల 600 గ్రాములు అండి. 3.6 కేజీస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ పుంజు యొక్క బరువు అండి ఇది 3 కేజీల 600 గ్రాములు. ఇక వయసు విషయం తీసుకుంటే కనుక 10 నెలల వయసు గల పుంజు అని చెప్తున్నారు. 10 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారండి. ఇక ఈ రసంగి పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక 6,000 రూపాయలు చెప్తున్నారండి. 6,000 రూపీస్ దీని యొక్క కాస్ట్ చెప్తున్నారు, 6,000 రూపాయలండి. ఇందులో కొద్దిగా డిస్కౌంట్ అయితే కూడా చేస్తామని చెప్తున్నారు. ఇక ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ, తెలంగాణలో ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. బస్సు కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉంటే చేస్తామని చెప్తున్నారండి ట్రాన్స్పోర్టేషను. ఇక ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా ENIKAPADU గ్రామం చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, అలాగే KRISHNA జిల్లా వాళ్ళు కానివ్వండి, విజయవాడకు కూడా అతి దగ్గరగా ఉంటుంది కాబట్టి విజయవాడ చుట్టుపక్కల ఉండేవాళ్ళు వాళ్ళు కానివ్వండి, ఇక మీకు నచ్చితే కొంచెం దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుంది చెప్తున్నారు. ఎందుకంటే మనం పెట్టే ధరకు క్వాలిటీ ఉందా లేదా చెక్ చేసి తీసుకుంటే మనకి కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకొని ప్రయత్నించండి. నేనైతే వెంకటేశ్వర గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో కూడా వారికి నెంబర్ని అడ్రస్ డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసిన అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకొని, అలాగే వీలైనంత వరకు మీరు నేరుగా వెళ్ళండి, లేదంటే వీడియో కాల్ చేసి చూపించమంటే చూపిస్తారండి. ఇంతకుముందు కూడా వెంకటేశ్వర గారి వీడియోలు చాలా పెట్టినాం మనం. అన్నీ కూడా మంచి మంచి పుంజులు తీసుకొస్తారు, మంచి క్వాలిటీ గల పుంజులు. అలాగే మనీ కూడా ప్రాబ్లమే లేదండి. అంటే మనం సామాన్యంగా ఎవరి గురించి చెప్పము, మనకి బాగా తెలుసు, మన వీడియోలో ఎక్కడ ప్రాబ్లం లేనటువంటి వాళ్ళ గురించి మాత్రమే మనం ప్రిఫర్ చేస్తాము. వెంకటేశ్వర గారు కూడా ఇబ్బంది ఏం లేదండి, ఇంతవరకు ఎటువంటి ప్రాబ్లం లేదు, డబ్బులు కూడా నమ్మి వేయచ్చు. అలాగే మీరు వీలైనంత వరకు నేరుగా వెళ్తేనే మంచిది మా ఉద్దేశం కూడా. కాబట్టి మీరు దయచేసి ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలండి. ఎప్పుడైనా సరే మనం క్వాలిటీని చెక్ చేసి తీసుకోవాలంటే మాత్రం నేరుగా వెళ్ళి లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే మనకి బాగుంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Friends, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.